తెలంగాణలో వికలాంగులు ఆసరా పింఛన్స్ తీసుకునే అందరూ మాత్రం కొన్ని అప్డేట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ అప్డేట్ ఏమిటంటే చెప్తాను వినండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఛానల్ ఆసరా ఛానల్. తెలంగాణలో వికలాంగులకు సర్వే చేస్తున్నారు నాలుగు జిల్లాలకి. నకిలీ వికలాంగులు చాలామంది ఉన్నారని, వాళ్ళు పింఛన్స్ తీసుకుంటున్నారని తెలిసినందుకు వాళ్లకు చేస్తున్నారు. తెలంగాణలో నలభై ఐదు లక్షల మంది పింఛన్దారులు తీసుకుంటున్నారని తెలిసింది. నకిలీ వికలాంగులను తీసివేయాలని ఫస్ట్ ఈ నాలుగు జిల్లాల్లో తేలిన తర్వాత తెలంగాణ మొత్తం చేస్తామని చెబుతున్నారు. తెలంగాణలో ఆసరా పింఛన్స్ తీసుకునే వికలాంగులు అందరూ ఈ ఐదు అప్డేట్ చేసుకొని ఉండండి. ఎందుకంటే సర్వే చేసినప్పుడు వాళ్ళకు మీకు చూపించటానికి అవకాశం ఉంటుంది. ముందుగా మీరు ఏం చేయాలంటే, మీరు సదరం కార్డుని మీ ఆధార్ కార్డు లింకు ఉందా లేదా చూసుకోండి. మీ మొబైల్ నెంబర్ కూడా లింకు ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోండి. ఒకసారి సరి చూసుకోండి అన్నీ. వీటిని ఒకసారి అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే చేయని వాళ్ళు చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు చెకింగ్ చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇవి కొట్టిన తర్వాతనే వాళ్ళు డేటా తీస్తారు కాబట్టి ఒకసారి చూసుకోండి అన్నీ. ఇప్పుడు సదరం కార్డులు ఇవ్వట్లేదు, ఎందుకంటే నిలిపివేశారు కాబట్టి. యూఐడి సైట్లో వెళ్ళి అక్కడ కేవైసీ సైట్లో వెళ్ళి అక్కడ అప్డేట్ చేసుకోండి. యూఐడి కార్డుని అప్డేట్ చేస్తే మీ సదరం కార్డుని చేసినట్టే లింకు. అక్కడ ఫోన్ నెంబర్లు, ఆధార్ కార్డు నెంబర్లు అన్నీ లింకు చేపించుకోండి. మీకు సదరం కార్డులో ఏమైనా తప్పులు ఉన్నా, యూఐడి కార్డులో ఏమైనా తప్పులు ఉన్నా యూఐడి కార్డు సైట్లో మాత్రం సరి చేసుకోవచ్చు. అక్కడ మాత్రం లింకు చేసుకునేప్పుడు మాత్రం ప్రభుత్వం నుంచి అధికారులు మీకు సర్వే చేయడానికి వికలాంగులకు వచ్చినప్పుడు ఇవన్నీ డేటా కొట్టి చూస్తారు. మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు, మీ డీటెయిల్స్ అన్నీ కొట్టిన తర్వాత మీ డీటెయిల్స్ ఒరిజినలా కాదా అని చెక్ చేసి అప్పుడు చెప్తారు వాళ్ళు. అందుకే అప్పుడు ప్రాబ్లం రాకుండానే ఇప్పుడే కొంచెం సరి చూసుకొని అప్డేట్ చేసుకుంటే మంచిదని చెబుతున్నాను నేను. ఇలా అప్డేట్ చేసుకుంటే మనకే మంచిది. ఎందుకంటే ఏమైనా డీటెయిల్స్ తప్పు ఉన్నా సరి చేసుకోవటానికి మంచి అవకాశం యూఐడి సైట్లో ఉంది వికలాంగులకు.